మీసేవ కేంద్రాలు ఏర్పాటవుతున్నాయి, దాని గురించి తెలుసుకుందాం. మహిళా స్వయం సహాయక సంఘాలకు మంజూరు. ఆపరేటర్లుగా ఇంటర్ చదివిన సభ్యురాలు ఎంపిక. ఒక్కొక్క కేంద్రానికి 2,50,000 రూపాయల రుణం. ఆన్లైన్ ద్వారా ప్రభుత్వ, ప్రైవేటుకి చెందిన వందలాది సేవలందిస్తున్న మీసేవ కేంద్రాలను ఊరూరా ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. మహిళా శక్తి పథకం కింద రాష్ట్రంలోని స్వయం సహాయక సంఘాల మహిళలకు వీటిని మంజూరు చేయాలనుంది. కేంద్రాల ఏర్పాటుకు ముందుకొచ్చే సంఘాలను ఎంపిక చేయాలని అన్ని జిల్లాల కలెక్టర్లను తాజాగా ఆదేశించింది. ఆగస్టు 15 నాటికి వీటిని ప్రారంభించాలని ప్రభుత్వం యోచిస్తుంది. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా 4525 మీసేవా కేంద్రాలు ఉన్నాయి. వీటిలో 3000 వరకు నగర, పట్టణ ప్రాంతాల్లో ఉన్నాయి. రాష్ట్రంలో 12,769 గ్రామ పంచాయతీలుండగా 1000.5 వరకు గ్రామాల్లోనే ఉన్నాయి. ధృవీకరణ పత్రాలతో పాటు ఆధార్ సేవలు, దరఖాస్తులు, చెల్లింపులు సహా 150కి పైగా ప్రభుత్వ, 600కు పైగా ప్రైవేటు కార్యకలాపాల కోసం గ్రామీణ ప్రాంతాల ప్రజలు పట్టణాలు, నగరాల్లోని కేంద్రాల వద్దకు వెళ్లాల్సి వస్తుంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వ మహిళా శక్తి పథకం కింద మీసేవ కేంద్రాలను అందుబాటులోకి తేవాలని నిర్ణయించింది. గ్రామిక సంఘాలు, విలేజ్ ఆర్గనైజేషన్ పేరిట మహిళా శక్తి మీసేవ కేంద్రాలను ఏఎంఎస్, ఏఎంఎస్సి రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేస్తుంది. కేంద్రం ఏర్పాటుకు 2,50,000 రూపాయలు రుణాన్ని శ్రీనిధి ద్వారా పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖ మంజూరు చేస్తుంది. వీటితో ప్రభుత్వ అధికార పర్యవేక్షణలో పేరొందిన కంపెనీల నుంచి కంప్యూటర్లు, ప్రింటర్లు, జీపీఎస్లు, బయోమెట్రిక్ పరికరాలు, కెమెరా, ఇంటర్నెట్ కనెక్షన్లు కొనుగోలు చేయాలి. మీసేవ కేంద్రాలు ప్రారంభమైన తర్వాత ఆయా సంఘాల రుణాన్ని నెల నెలా తిరిగి వారికి చెల్లించాలి. శ్రీనిధి స్థానికంగా ఉన్న గ్రామ పంచాయతీ, ప్రభుత్వ పాఠశాల, రైతు వేదిక, అంగన్వాడీ కేంద్ర భవనాలు లేదా ఇతర ప్రభుత్వ భవనాలు, వాటి ప్రాంగణంలో మీసేవ కేంద్రానికి 10 అడుగులు పొడవు, 10 అడుగులు వెడల్పుతో వసతి కల్పిస్తారు. ఆయా సంఘాల్లో ఇంటర్ పాసైన సభ్యురాలను మీసేవ ఆపరేటర్లుగా ఎంపిక చేస్తారు. మీసేవ కేంద్రం నిర్వహణ సేవలపై మీసేవ సంస్థ ద్వారా శిక్షణ ఇస్తారు. అనంతరం ఆయా మహిళా సంఘాలతో మీసేవ సంస్థ అవగాహన ఒప్పందం చేసుకుంటుంది. మీ సేవపై ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీకు తెలియజేస్తాను.